మేము ఏం చేస్తున్నాం తెలుసా? మా ఇళ్ళల్లో గంజన్నాలు తింటున్నాం. అడగండి, మా పిల్లల్ని వెయిట్ చూడండి, మా అంగన్వాడి పిల్లలు వెయిట్ చూడండి. వాళ్ళకి పప్పు అన్నం పెట్టడం గురించి మేము పెరుగన్నం గంజన్నం తింటున్నాం. మా పిల్లలకి అయ్యి పెట్టుకుంటున్నాం. ఈ మధ్యలో ఫుడ్ కమిషనర్ ఆయనకి ఏంటండి మాట్లాడితే గవర్నమెంట్ పంపించింది మీ గురించి. ఫుడ్ అంటే పాడైపోయిందంటే మా దగ్గర చేస్తారా, మా కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళ దగ్గర చేస్తారా? అంగన్వాడీ టీచర్ల దగ్గర ఎందుకు పాడైపోద్దండి? మీరు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఆ కాంట్రాక్ట్ సరైన వాడికి ఇవ్వకపోతే తప్పు మాదా? ఒక గుడ్డు పోతే గుడ్లు ఉండిపోయినాయేమో ఎక్స్ట్రా అంటే ఆ రోజు పిల్లలు లేరు, పిల్లలు రాలేదు కాబట్టి మేము ఇవ్వలేదేమో, ఒంట్లో బాగాలేదేమో. అయ్యా కొంత అంటే నిన్న పద్నాలుగు మంది వచ్చారు, ఈ రోజు నలుగురు వచ్చారంటే మరి మీరు ఆ రోజు వస్తారని మేము కలగంటామా? మా దరిద్రం వల్ల వచ్చాము ఈ రోజు అని అడుగుతున్నాడు ఆయన. ఆయన దరిద్రం కాబట్టి మా మీద ఎక్కువ కూర్చున్నాడు. మంచోడైతే కూర్చోడు కదా, లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు కదా. వాళ్ళు ఏం చేస్తున్నారు? నిన్న కాక మొన్న వచ్చే సచివాలయ ఉద్యోగులు ఏం చేశారని సార్, ఏం చేశారని అన్ని వేలల్లో ఇస్తున్నారు జీతాలు.